దానికి వాసన వచ్చేస్తుంది. అలాగే అన్నం వండిన గిన్నెల్లో పాలు ఏమన్నా కాస్తామా? కాయ. కాబట్టి కొన్ని గిన్నెలు ప్రత్యేకంగా కొన్నిటికే వాడతామనేది అందరికీ తెలుసు. ఇక్కడ అంటున్నటువంటి కీర్తనకారుడు అంటున్నటువంటి 23వ కీర్తన 5వ చరణంలో మనం చదివిన మాట ఏంటి అంటే, నా గిన్నె నిండి పొర్లుతున్నది. ఆ పైనన్నీ రాశాడు, ఏ విషయాలన్నీ మొదటి వచనం నుండి రాశాడు. చూడండి, మొదటి వచనంలో
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
ఏంటంటే ఇప్పుడు అతని యొక్క హృదయంలో ఏం లేదు, లేమి లేదు. రెండోది,
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు.
ఎక్కడ పడుకోబెడుతున్నాడు? హృదయం సంతోషంగా ఉన్నప్పుడే కదండి ఆ మాట అనేది మనం. కాబట్టి రెండోది కూడా నింపుకున్నాడు. మూడోది,
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
తృప్తిగా జలములు అంటే నీళ్లు ఉండే చోట చల్లగా ఉంటుంది. అలాగే మంచిగా చెట్లు కాయలు కాస్తాయి, పూలు పూస్తాయి. కాబట్టి నాకు దిగులు లేకుండా ఉంది నా జీవితం.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
ఇంకా ప్రాణానికి సేద తీరుస్తున్నాడు. అంటే ఏదన్నా కష్టం వస్తే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన దాన్ని సాల్వ్ చేస్తూ ఉన్నాడు. నాలుగోది,
తన నామం బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
తర్వాత ఒకవేళ ఏదైనా తప్పుడు మార్గంలో నేను నడుస్తుంటే అప్పుడు దేవుడు నాకు ఏం చేస్తున్నాడంటే మళ్ళీ నీతి మార్గాన్ని బోధించి అది తప్పు అని చెప్పిస్తున్నాడు. అదే మనం చదువుతుంది సమూయేలు గ్రంథంలో. అతను మరి ఉరియా భార్యతో వెళ్ళినప్పుడు నాతాను ద్వారా చెప్పినప్పుడు మళ్ళీ ఎక్కడికి నడిపించాడు? నీతి మార్గంలోకి నడిపించాడు. చాలామంది నీతి మార్గంలోకి రావటం లేదు. వాక్యం విన్నా, పెద్దలు విన్నా, పెద్దలు చెప్పినా ఏమండి నీతి మార్గంలోకి రావట్లేదు. మాకు తెలుసులే అని ఎదురు తిరుగుతున్నారు. అదే తప్పనమాట. నీతి మార్గమున నన్ను నడిపిస్తా ఉన్నాడు అన్నాడు. ఆది కాండంలో 40వ అధ్యాయం 11వ వచనం. ఫరో దగ్గర ఒక గిన్నె ఉంది. దాన్ని
మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను. ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చితినని తన
ఏం చేసేవాడు? ద్రాక్ష రసం మనం ఇప్పుడు తాగుతున్నాం కదా జ్యూస్ అని, దాన్నంట ద్రాక్షకాయల్ని పిండి ఆ రసాన్ని తీసుకెళ్ళి ఫరోకిస్తాడట. ఎంతమంది ద్రాక్ష రసం తాగుతున్నారో, ఒరిజినల్ ద్రాక్ష రసం, డూప్లికేట్ ద్రాక్ష రసం కాదు. హోటల్స్కి వెళ్ళామనుకోండి, వాళ్ళు అక్కడ ఏం చేస్తారంటే ఎసెన్స్తో కలిపినటువంటి ద్రాక్ష రసాలు, పైనాపిల్ కానీ జ్యూసులు కానీ ఇస్తూ ఉంటారు. కానీ ఒరిజినల్ అంటే కాయలే తెచ్చుకొని చక్కగా కడుక్కొని వాటిని మనం మిక్సీ పట్టుకొని లేకపోతే దంచి మరి వాటి నుంచి వచ్చిన రసం తాగేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చాలామంది లేరు, చాలా తక్కువ మంది ఉంటారు. కానీ ద్రాక్షరసం దేనికి పనికి వస్తుందని రాస్తుంది బైబిల్లో, కొత్త నిబంధనలో? కడుపు జబ్బు నిమిత్తం. కడుపు జబ్బులు అంటే నీలో కడుపు నొప్పి వచ్చింది పోతుంది, వికారంగా ఉంది తాగితే పోతుంది, అందుకు తాగమన్నాడు. అంతే తప్ప ప్రతిరోజు తాగలవు అంటే నీకు ద్రాక్ష తోట ఉంటే తాగు, తప్పేముంది దాంట్లో? డబ్బులు ఎక్కువ ఉన్నా కూడా తెచ్చుకొని తాగు, వద్దంటలేదుగా. అయితే ఈ రోజున దానికన్నా కూడా ఎక్కువగా అన్నానికి ప్రిఫరెన్స్ ఇచ్చి భోజనం 1 కేజీ బియ్యం తెచ్చుకొని ఇంటిల్లిపాది పొద్దున సాయంకాలం 2 పూటలు తింటున్నారు. ఈ రోజున మా ఇంట్లో ఒక సేరు బియ్యం పూటకి సేరు బియ్యం ఉడుకుతాయి అని చెప్పేవాళ్ళు చేతులు ఎత్తండి, లేదు. 4 గిద్దలు కూడా ఉండట్లా, ఆహా, అది కూడా మిగిలిపోతుందంట. ఇంట్లో ఎంతమంది ఉన్నారు? నలుగురు ఐదుగురు ఉన్నారు. కానీ నలుగురు ఐదుగురు ఉన్నా కూడా మనిషికి గిద్దన్నం తింటలేదు అనమాట. ఎంత దౌర్భాగ్యం వచ్చిందండి. పనికి మాలిని వంకర్లు తిరిగి ఉంటాయి చూడండి, ఏంటది కురుకురేలు, బింగోలు, ఇది తింటారు. పనికి మాలిని అని తింటారు. అవి ఎప్పుడో నెల క్రితమో 2 నెలల క్రితమో చేస్తాడు అది, అయినా కూడా భలే రుచిగా ఉన్నాయంటాడు. అరే పొద్దునుండి ఎవరు అన్నం కూర పొద్దునుండి ఎవరు తినంటే తినరు. గిన్నెలు దేనికి వాడుతున్నారో ఇక్కడ రాయబడుతుంది. దావీదు గిన్నె అయితే హృదయాన్ని గిన్నె నిండిపోయింది. ఫరో గిన్నెలో ద్రాక్షరసం పోసి ఇస్తాం. ద్రాక్షరసము శ్రేష్టమైనది, ద్రాక్షరసము ఆరోగ్యకరమైనది. ద్రాక్ష తొట్లు ఆ యొక్క యెరూషలేములో అందరి ఇళ్లలో మనం కనుక పచ్చడి నూరుకోవడానికి రోళ్ళు ఉన్నట్టు అక్కడ ద్రాక్ష రసం తీయటానికి గానుగలు అంటారు. గానుగ అంటే తెలుసండి? ఎంతమందికి తెలుసు? గానుగ. గానుగ అంటే దాంట్లో ఏదైనా వేసి మనము పెద్ద చెక్క ముక్క లాంటిది ఒకటి రౌండ్ దాన్ని పెట్టేసి ఎద్దును పెట్టి తిప్పుతూ ఉంటారు. అది నలిగి దాంట్లో నుంచి వచ్చిన రసాన్ని మనం నూనెలాగా కావచ్చు, ద్రాక్ష రసం కావచ్చు, ఏదైనా తీసుకొని తాగొచ్చు. దేవుని యొక్క ప్రేమలో ఇప్పుడు అంత ఓపిక ఎవడికి లేదు. అన్ని కొట్లకెళ్ళి స్ప్రైట్ ఉందా, మజా ఉందా, ఏమండి ఇలాంటివన్నీ కొనుక్కొని తృప్తి పడుతూ ఉన్నారు. కానీ ఇది మంచిది కానీ కాదు. అలాగే దేవుని యొక్క ప్రేమలో 44వ అధ్యాయం 13వ వచనం కూడా చదవండి. 40వ అధ్యాయం 13వ వచనం.
ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్న వాటి మర్యాద చొప్పున ఫరో
గిన్నెను పైకెత్తుతున్నాడు. ఫలించేటువంటి ఒక కళ ఒక అతనికి కీడు తెప్పించేటువంటి కళ. చూడండి, అక్కడే ఉంటుంది 21వ వచనంలో.
అధిపతి ఉద్యోగం మరలా అతనికి ఇచ్చెను కనుక అతడు ఫరో చేతికి గిన్నె ఇచ్చెను. మరియు
సంతోషం. ఫరో చేతికి గిన్నె ఇస్తున్నాడంటే ద్రాక్షరసం పిండి కదా ఇచ్చేది, కాబట్టి ఎక్కడుంటాడు ఇప్పుడు? రాజు దగ్గర కూర్చొని ఉంటాడు. ఇంకొకడు ఉన్నాడు, వాడికేమో ప్రాణం తీసేస్తారు. సరే, అయింది తర్వాత విషయం. 44వ అధ్యాయం 2వ వచనం. ఏం గిన్నెది? వెండి గిన్నె. ఏం గిన్నె అండి? వెండి గిన్నె.
కనిష్ఠుని గోనె మూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున
వెండి గిన్నెలు విలువ తక్కువ. బంగారపు గిన్నెలు, తర్వాత వెండి గిన్నెలు, తర్వాత రాగి గిన్నెలు, తర్వాత ఇత్తడి గిన్నెలు, ఆ తర్వాత స్టీల్ గిన్నెలు, ఆ తర్వాత సత్తు గిన్నెలు, సత్తు గిన్నెలు అంటే అల్యూమినియం, ఆ తర్వాత మట్టి గిన్నెలు, ఆ తర్వాత కొయ్య గిన్నెలు. రకాలు చాలా గిన్నెలు ఉన్నాయి. ప్లాస్టిక్ గిన్నెలు కూడా వచ్చాయి ఇప్పుడు. దేవుని యొక్క ప్రేమలో ఇతను దేవుని వెండి గిన్నెను మరి వాళ్ళ యొక్క అన్నల యొక్క దాంట్లో పెట్టాడు. ఎవరు? యోసేపు. ఎందుకని? వాళ్ళు తన తమ్ముడిని తీసుకొని రావాలనే ఉద్దేశంతో వాళ్ళ మీద నెపం మోపితే వాళ్ళు తమ్ముడిని తీసుకొస్తారని ప్లాన్ వేశారు. ఈ వెండి గిన్నె తన తమ్ముడిని చూడటానికి ఉపయోగించుకున్నాడు యోసేపు. దేవుని యొక్క ప్రేమలో. నిర్గమకాండం 16:33, 16:33.
కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకొని దానిలో ఒక ఓమేరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా మన్నా.
చాలు. ఏం పోయాలండి గిన్నెలో? మన్నా. మన్నా అంటే ఆహారం. ఆహారం తింటే మనకేమొస్తుందండి? ఆరోగ్యం, బలం వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే జీవాన్ని ఇచ్చేది. ఏ గిన్నెది? మనిషికి జీవమును కలగజేసే గిన్నె. ఏంటి ఆ పాత్ర పేరు? మన్నా. అయితే గిన్నెలకి ఇక్కడ మరి ఫరో గిన్నె అని, అలాగే ద్రాక్ష గిన్నె అని, అలాగే మన్నా గిన్నె అని పేర్లు పెట్టారు. ఇంకొకటి చూద్దాం, ఇంకొక గిన్నె ఉంది ఇక్కడ. నిర్గమకాండమే 27వ అధ్యాయం 3వ వచనం. 27.
దాని బూడిద ఎత్తుటకు కుండలను, గరిటెలను, గిన్నెలను, ముళ్ళను బూడిదెత్తే గిన్నె.
ఈ గిన్నెది ఏంటండి? బూడిద ఎత్తే గిన్నె. బూడిద అంటే పాపం.
ఏమండి, ఏదన్నా కాల్చిన తర్వాత దాని స్వరూపం మారిపోతుంది. ఏమైపోద్దండి? కట్టె ఏమైపోద్ది? బొగ్గు. బొగ్గు తర్వాత బూడిద. ఏదైనా సరే కట్టెలన్నీ కూడా బూడిదైపోతాయి. అలాగే పిడకలు కూడా బూడిదైపోతాయి. కాబట్టి దేన్ని ఎత్తడానికి గిన్నె? బూడిదే, వేస్ట్, పాపాన్ని ఎత్తేసే గిన్నె. మళ్ళా ఆ బూడిద ఉంటే అక్కడ మళ్ళీ పొయ్యి వెలిగిస్తాం మనం, వెలిగించాం, మొత్తం తీసేయాలి బూడిద. సరే, పాత రోజుల్లో అయితే బూడిద కోసమని ఒక గిన్నె పెట్టుకొని ప్రత్యేకంగా ఈ బూడిదని తీసి జల్లెడ పడతాం. జల్లెడ పట్టిన బూడిదేమో అంట్ల దగ్గర వాడతారు, పైన వచ్చేటువంటి రద్దేమో పక్కన పడేస్తాం. ఈ రోజున అది లేదు. పాత రోజుల్లో అయితే మనము ఈరోజు బ్రష్లు పేస్ట్లు వాడుతున్నారు. ఆ రోజుల్లో ఏం చేసేవారు దాన్ని? ఏమండి, బూడిదని ఏమంటారు? ఇంకొక పేరు చెప్పండి. కచ్చిక. కచ్చిక అంటారు దాన్ని. పిడక కాలిపోయిన తర్వాత వచ్చేదాన్ని కచ్చిక. ఈ కచ్చిక పొడిని జల్లెడ పట్టుకొని మరి పళ్ళు తోముకునేవాళ్ళు. మరి వాళ్ళ పళ్ళే ఊడిపోవాలి. మనం బ్రష్లు పెట్టి తోమినా పళ్ళు ఉంటలా. కారణం ఏంటి? కాబట్టి మన శరీరంలో రోగనిరోధక శక్తి తగ్గిపోయింది, మంచి గాలి లేదు. ఇదివరకు ప్రథమ ఫలము ఎవరికి ఇవ్వాలనేవాళ్ళు? దేవునికి. ఈ రోజున ప్రథమ ఫలం దేవుడికి ఇవ్వచ్చా? ఇవ్వకూడదు. ఎందుకని? ప్రథమ ఫలంలో వచ్చే అన్నీ కూడా ఏమొస్తాయి చెప్పండి? మందు కొట్టుంటాడు దానికి కదా, పురుగు మందు కొట్టుంటాడు. పురుగు మందు కొట్టినటువంటి ఆ యొక్క మొదటి పంట మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు మొదటి మిరపకాయ కోత యొక్క కాయలు తీసుకొచ్చి పచ్చడి పెడతారా? పెట్టరు. ఎందుకని? దానిలో మందు ప్రభావం ఉంటుంది కాబట్టి త్వరగా చెడిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రోజుల్లో ప్రథమ ఫలం దేవుడికి ఇవ్వకూడదు, రెండవ కోత ఇవ్వాలి. గుర్తుపెట్టుకోండి, రెండవ కోత ఇస్తే ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల్లో దాన్ని సరి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఇదివరకైతే అది లేదు. ఒక ఆమె నాకు కాయ తెచ్చిపెట్టింది, ఆ కాయ పొట్లకాయ. ఇంకొక ఆమె సొరకాయ తెచ్చింది ఒకసారి, ఇంకొక ఆమె కరుబూజకాయ తెచ్చింది ఒకసారి. సరే, ఆ యొక్క కాయ పొట్లకాయ తెచ్చింది కదా, అది ఎలాగుంటుంది పొట్లకాయ? మామూలుగా పొడుగ్గా ఉంటుంది. ఈ మొదటి మొదటి కాయ కదా ఇది, రింగులు రింగులు తిరిగిందండి.
తినండి అయ్య గారు అంటే దాన్ని చూస్తేనే తినబుద్ధి అవట్లేదు. సొరకాయ ఏమండి ఎన్ని 3 వంకర్లు తిరిగింది అది. అంటే మొదటిసారి వాళ్ళు సరిగా దాన్ని కాపుదల పెట్టుకోవాలి. వాళ్ళకి అర్థమయ్యి మొదటి కాయ వచ్చిన తర్వాత రెండో కాయకి కింద రాళ్ళు కట్టారంట, అంటే సాఫీగా రావటానికి. పొట్లకాయకి కూడా అంతే కడతారు తెలుసా మీకు. పొట్లకాయకి కూడా వచ్చిన దానికి చిన్న రాయి కడితే అది వంకర్లు తిరగకుండా స్ట్రైట్గా వస్తుంది. బీరకాయలు అంతే, మా పొలాల్లో వేసేటప్పుడు అలా చేసేవాళ్ళం. ఆ కాయలు కట్టుకుంటే అవి సాఫ్గా వస్తాయి అన్నమాట. పెరగడమే అట్లా పెరుగుతాయి, ఎందుకంటే తిరగడానికి అవకాశం లేదు. అది దేవుని ప్రేమిస్తున్నాం. మనమైతే ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాం. దేవుళ్ళో కూడా సాఫీగా ఉండం. బూడిద ఎత్తే గిన్నె, పాపాన్ని ఎత్తేసే గిన్నె. 37వ అధ్యాయం, 37వ అధ్యాయము నిర్గమకాండము 16వ వచనం చూడండి.
మరియు అతడు బల్ల మీద నుండి దాని ఉపకరములను, అనగా దాని గంగాళములను, దాని ధూప కలశములను, దాని గిన్నెలను, తర్పణము చేయుటకు దాని పాత్రలను మేలిమి బంగారుతో చేసెను.
దేనితో చేశారంట?
మేలిమి బంగారు.
దేనికి సంబంధించి? దేవుడికి సంబంధించి. దేవుడు పుట్టినప్పుడు అంటే యేసు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానులు ఏం తెచ్చారు? బంగారం తెచ్చారు.
బంగారం.
బంగారం దేనికి గుర్తు? రాజరికానికి గుర్తు. నువ్వు రాజు అయ్యా అని చెప్పటానికి గుర్తు. అదే మాట హేరోదు దగ్గర కూడా చెప్పారు వాళ్ళు. ఏమని? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? ఆయన రాజుగా భావించారు. రాజుకి ఏముంటుందంటే కిరీటం, స్వర్ణ కిరీటం, బంగారు కిరీటం, పసిడి కిరీటం. ఏమండి దేనికి గుర్తుది? దేవుడి రాజ్యానికి గుర్తు, దేవుడి సింహాసనానికి గుర్తు, దేవుణ్ణి సంపాదించుకున్నామని చెప్పుకోవడానికి గుర్తు. 38వ అధ్యాయం 3వ వచనం, 38:3.
అతడు ఆ బలిపీఠ సంబంధమైన ఉపకరములన్నిటినీ, అనగా దాని బిందెలను, దాని గరిటెలను, దాని గిన్నెలను, దాని ముండ్లను, దాని అగ్ని పాత్రలను చేసెను. దాని ఉపకరములన్నిటినీ ఇత్తడితో చేసెను.
దేవుని చేశారండి ఇత్తడిది.
ఇత్తడితో.
మొట్టమొదటిది ఏం చెప్పాము? హృదయం అనే గిన్నె. రెండోది వెండి గిన్నె. మూడోది చెప్పాలి మన్నా గిన్నె. నాలుగోది, మీరేం వింటల్లా వాక్యం అసలు. నాలుగో గిన్నె చెప్పాలి, మన్నా ఎత్తే గిన్నె తర్వాత బూడిద గిన్నె, బూడిదని ఎత్తే గిన్నె, తర్వాతది బంగారపు గిన్నె, తర్వాతది బలిపీఠం సంబంధమైనటువంటి గిన్నె. ప్రియులరా, ఈ బలిపీఠ సంబంధమైనటువంటి గిన్నె దేనికి గుర్తుగా ఉందంటే ప్రాయశ్చిత్తానికి గుర్తు.
ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని చెప్పడానికి గుర్తుగా ఇవి. మొదటి రాజులు 7వ అధ్యాయము 40వ వచనంలో హీరాము గిన్నెలను చేసేవాడు, దేనికి? మందిరం కొరకు అని రాయబడింది. 2 రాజుల గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనంలో ఈ గిన్నె దేనికి వాడారంటే తైలపు గిన్నె. తైలపు గిన్నె 3వ వచనంలో కూడా మీకు కనపడుతుంది, అభిషేకం చేయుటకు.
ఈ తైలపు గిన్నె చేత పట్టు
దీంట్లో దేవుని మాట చొప్పున అభిషేకం చేయటానికి దానిలో నూనె పోసి తెచ్చుకుంటారు. చదవండి
ఈ తైలపు గిన్నె చేత పట్టుకొని రామోత్గిలాదునకు పోయి అచ్చట ప్రవేశించినప్పుడు తైలపు గిన్నె తీసుకొని అతని తల మీద తైలం పోసి
3వ వచనం. అభిషేకించడానికి వాడారు. ఇది
ఇశ్రాయేలు మీద పట్టాభిషిక్తుని
ఒక్కొక్క గిన్నె ఒక్కొక్క రకమైన కార్యక్రమాన్ని చేయటానికి, పని చేయటానికి వాడినట్టుగా బైబిల్ మనకి తెలియజేస్తుంది. నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయం 11వ వచనంలో రాజు కొరకు వాడే గిన్నెది. ఇందాక కూడా ఫరో కొరకు వాడిన గిన్నె, దేవుని పరిచర్యకు వాడే గిన్నెది. దేవుడు అంటే రాజు పరిచర్య అంటే రాజు అంటే వాళ్ళకి దేవుడి కింద లెక్క. చాలామంది దేశంలో ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం నడిపించే ఆయన బొమ్మలు పెట్టుకుంటుంటారు ఆఫీసుల్లో, అంటే వాళ్ళు దేవుళ్ళని. చదవండి 1:11.
నేను రాజునకు గిన్నె అందించువాడినై ఉంటిని.
రాజు దగ్గర గిన్నెను అందిస్తూ ఉంటాడు. ఇందాక మనం చూసాం అది ద్రాక్ష రసం తాగే గిన్నెగా. అది దేనికి తాగుతాడో మనకు తెలియదు, గమనించవలసిందిగా కోరుతాం. దేవుని యొక్క రాజు యొక్క పరిచర్య చేయటానికి వాడే గిన్నె. మత్తయి సువార్త 10వ అధ్యాయం 42వ వచనం. 42వ వచనం దాహం తీర్చే గిన్నె. మత్తయి సువార్త 10:42 చదవండి త్వరగా.
మరియు శిష్యుడని ఎవరిని చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఫలాలు దయచేసే గిన్నె, దాహము తీర్చే గిన్నె, సంతృప్తి పరిచే గిన్నె. ఈ గిన్నె నీ ఇంట్లో ఉందా? ఇదివరకు మన ఇళ్లల్లో మరచెంబులు ఉండేవి. మరచెంబు ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి.
నాకుందే గారు.
మరచెంబు మా ఇంట్లో ఇప్పటికీ ఉంది. అది కంచుతో తయారు చేసింది, రాగి కాదు, కంచు. చాలా బరువు ఉంటుంది ప్రియులారా. దాంట్లో నీళ్లు పోసుకొని పోయేవాళ్ళం.
ఊరికి పో, ఏదైనా బయటికి వెళ్ళు. ఎక్కువగా ఈ ఋషుల దగ్గర వీళ్ళ దగ్గర అవే ఉండే. దేవుని ప్రేమిస్తున్న ప్రియబిడ్డ, రాను రాను బరువు మోయలేకపోతున్నారు. ఈరోజు ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చి అది కూడా మోయలేకపోతున్నారు. చూడండి ఎలా తయారైపోయారు. దాహము తీర్చే గిన్నె. మార్కు సువార్త 9వ అధ్యాయము 41వ వచనం. 9వ అధ్యాయము 41వ వచనం.
మీరు క్రీస్తు వారని నా పేరట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చేవాడు తనకు రావాల్సిన ఫలము పోగొట్టుకొనుడని మీతో నిశ్చయముగా.
ఫలాలని పొందుకోవటానికి వాడే గిన్నె. అదే ఫలం అంటే బైబిల్ ప్రకారం ఆత్మల సంపాదన. సేవకుడి యొక్క ఆలోచన, విశ్వాసి యొక్క ఆలోచన ఎవరిని సంపాదించాలని? ఆత్మని సంపాదించాలని ఆలోచన కలిగి ఉంటారు. మత్తయి సువార్తలోనే 20వ అధ్యాయం 22వ వచనం. దేవుడి దగ్గర ఒక గిన్నె ఉన్నది, యేసు ప్రభు దగ్గర.
అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబో గిన్నెలో నుండి మీరు త్రాగగలరా అని అడగగా,
ఏంటిది? అవి పాపాలు.
లోకపాపం
తాగలరా అంటే తాగలము అన్నారు. ఓకే, తాగితే తాగలుగుతారు మీరు, కానీ పరలోకంలో కుడివైపున ఎవరు ఎడమవైపున ఎవరు కూర్చోవటం మాత్రం నా యొక్క వశంలో లేదు అన్నాడు.
అవసరం లేదు, నా వశంలో లేదు.
తాగారు. ఆయన చెప్పి వాళ్ళు అన్నట్టుగానే దేవుడి దగ్గర ఉన్న ఆ పాపపు గిన్నెలను శిష్యులు కూడా తాగారు, పాపాన్ని భరించారు వాళ్ళు కూడా. యేసు ప్రభు వారు కూడా మన పాపాలు మోసుకొని పోయినటువంటి గొర్రెపిల్ల. 26వ అధ్యాయము 27వ వచనం. 26 దేవుడు చెప్తున్నాడు. ఏ గిన్నెది?
ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీని నుండి మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకులకు కొరకు చిందింపబడుచున్నది.
ఏం గిన్నెది? రక్తపు గిన్నె. రక్తపు గిన్నె. ఈ రక్తం దేనికి? మన పాపములను తీసివేయటానికి, దేవుడి రాజ్యానికి వారసులు అవటానికి ఈ రక్తపు గిన్నె వాడినట్టుగా మరి రక్షణ ఇచ్చే గిన్నెగా కూడా ఇది ఉంది. మన లూకా సువార్త 22 17వ వచనం, 20వ వచనం, అలాగే మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, మార్కు సువార్త 14వ అధ్యాయం 20, ఇవన్నీ కూడా యేసు ప్రభువారు రక్తముతో నింపబడిన గిన్నెలు, పాపాలని కడిగే గిన్నె, నిత్య జీవానికి వారసులు చేసే గిన్నె, అయా రక్షణను ఇచ్చే గిన్నె. 22వ అధ్యాయం లూకా సువార్త 17వ వచనం చూద్దాం. 17వ వచనం, 22:17.
ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీన్ని తీసుకొని మీలో పంచుకొనుడి.
ఏం చేయాలి? పంచుకునే గిన్నె. గిన్నె ఒకటే. ఒకసారి ఇలాగే నేను కూడా చేశాను, గుర్తుందో లేదో మీకు. అప్పుడు మనం ద్రాక్షరసాన్ని పాత్రలో పోయకుండా గ్లాసుల్లో ఇస్తే మీరు కొంచెం కొంచెం తాగడమ్మా అంటే ఒక ఆమె నేను తాగను అంది. ఏమ్మా అంటే ఆమె మూతి పెట్టింది, నేను తాగను. అందరూ ఎత్తిపోసుకునే అలవాటు ఉండదు కొంతమందికి. ఆనిచ్చుకొని తాగితే కానీ తృప్తిగా ఉండదు వాళ్ళకి. ఏంటమ్మా అంటే నాకు తెలియదు. ఏంటమ్మా ఆమె తీసుకోలేదంటే ఏంటంటే ఆమె మూతెట్టింది. ఆమె మూతెట్టితే మేము ఎందుకు తాగుతాం? మరి ఈ 12 మందిలో ఎవరన్నా మూతి పెట్టుకొని తాగారో లేదో మనకు తెలియదు. అందరూ ఎత్తిపోసుకున్నారు. ప్రభు అయితే చెప్పలా, ఎత్తిపోసుకోండి అని అయితే చెప్పలా ఆయన. కానీ ఇక్కడైతే ఈ గిన్నె అందరూ పంచుకొని తీసుకున్నటువంటి గిన్నె. ఎందుకని? మనందరం ఒకటే, మనందరం ఒకే పాత్రలోనిది తాగుతున్నాము. అయితే ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, చక్కగా పాత్రలు వచ్చాయి. ఏమంటే అది కూడా ఇదివరకు మొదట్లో అయితే స్టీల్ పాత్రలు ఉండేవి. నేను కొరియా వెళ్తే అక్కడ ఆయన బలారాధన ఇచ్చినప్పుడు గిన్నె కూడా బంగారంది, పాత్ర బంగారం, గ్లాసు బంగారం, మాకు ఇచ్చినటువంటి ఆ చిన్న చిన్న కప్పులు కూడా బంగారం. ఎంతైంది సార్ ఈ గిన్నె అని అంటే 20 లక్షలు అన్నాడు. 20 లక్షల రూపాయల గిన్నె, పాత్రలు కానీ అవన్నీ. మరి అదేంటో తెలియదు కానీ ఆ ద్రాక్షరసం భలే సువాసనగా కూడా ఉంది. స్పెషల్ తయారీ అంట ఇది, దేవుడి యొక్క పని కొరకు ఆ దేశంలో. నేను ఫోటోలు కూడా తీశాను. అవి బంగారం గిన్నె, కోటింగ్ కాదు, ఒరిజినల్. కోటింగ్ అయితే ఏమైంది, పాడైపోతుంది. ఎన్నో సంవత్సరాలుగా వాడుతూ ఉన్నాడు ఆయన. ప్రియులరా, దేవుడికి ఇచ్చేటువంటి అన్నీ కూడా బంగారు గిన్నెలు కానీ కనపడతాయి బైబిల్లో. వాళ్ళు కూడా బంగారు గిన్నెలే వాడారు. ఇది కొత్త నిబంధనలో పాలు పంపులు పొందించుకునే గిన్నె. కీర్తన 133:1 ఐక్యత కలిగినటువంటి స్థితి కనపడుతుంది. గిన్నె వారందరూ కలిసి తాగారు కదా.
సహోదరులు ఐక్యత నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం.
ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు? సహోదరులు. వారందరూ ఎలాగున్నారు? ఐక్యత కలిగి. దేవుడు చెప్పాడు, ఈ పాత్రలో మీరంతా తాగండి. పంచుకున్న గిన్నె నీవు ఎలాగున్నావో పరిశీలన చేసుకో. నేనైతే వివరం చెప్పట్లేదు. నీ చిత్తం జరిగించు ప్రభువా. ఈ హృదయంలో, ఈ హృదయపు గిన్నె నీది. దావీదు చెప్పినట్టుగా నా గిన్నె కూడా నిండి పొరలాలి అని ప్రార్థించి మోకరించు.